హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. పిల్లలు ఇప్పుడే స్కూల్కి పంపించేశాను. పంపించిన తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. అప్పుడే ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయింది బట్ట పెట్టి. మాప్ అంటారు కదా కొంతమంది, మాప్ అంటే ఏంటో అర్థమయ్యేది కాదండి నాకు. మాప్ అంటున్నారు ఏంటి అని వీడియోస్లో చూస్తూ ఉంటాను కదా, అప్పుడప్పుడు వింటూ ఉంటాను. కానీ ఫైనల్గా అయితే మాప్ అంటే ఇలా బట్ట పెట్టడం అనమాట. అయితే చేత్తో అయితే నేను పెట్టలేనండి, ఖచ్చితంగా స్టిక్ అయితే ఉండాలి. మొన్న కొత్త ఇంట్లో కొత్త ఇంట్లో ఇలా బట్ట పెట్టినందుకు కూర్చుని, ఎందుకంటే ఇదంతా ఎవరు మోసుకెళ్తారులే ఇక్కడ వదిలేద్దామని, ఇంక దీన్ని పాతగా అయిపోయిందండి, ఇరిగిపోయింది. ఇంకా ఇదంతా ఇక్కడే వదిలేసి కొత్త డీమార్ట్లోకి వెళ్ళి బాత్రూంలో కొన్ని అది క్లీన్ చేసి ఉంటాయి కదా బ్రష్లు అవన్నీ కూడా ఇక్కడే పాడేసి, ఇవంతా ఎందుకు అక్కడ ఆల్రెడీ సగం వరకు సగం పైనే పాడైపోయినాయిలేండి. నేను ఇంకా కొత్తది కొనుక్కోవాలి, చూద్దాం చూద్దామని ఆగాను. ఇవన్నీ పాడేసి ఇంకా కొత్తవి కొందామని నేనైతే ఇంకా దీంతోనే ఇక్కడే వదిలేసాను అనమాట. బట్టంతా పెట్టేసి ఇంకా కొంచెము ముగ్గులు పెట్టేసి, మేము లోపల పెడతాం బయట పెడతాము ముగ్గులు. కొంతమంది ఏమన్నారంటే ఇంట్లో ఎందుకు పెట్టుతున్నారు అక్క అని, ఇంట్లో పెడతామండి. అలాగా బట్ట వేసిన తర్వాత అలా ఉంచేయకూడదంట, మా సైడ్ అలా అంటారు. పొడిగా ఉంచేయకూడదు, దాని మీద చిన్న ముగ్గైనా ఒక చుక్కైనా పెట్టాలి అంటారనమాట. అంతగా ఓపిక లేకపోతే రెండు చుక్కల ముగ్గు ఏదో ఒకటి మొత్తం మీద అలా వదిలేయకూడదు అంటారు. అయితే నాకైతే ఒక షాకింగ్ న్యూస్ అండి. నాకెంత నవ్వు నవ్వొచ్చిందంటే నిజంగా ఇలా కూడా ఉంటారా అనిపించింది. అయితే మేమెందుకు ఇల్లు ఖాళీ చేసామని చెప్పారు ఓనర్సు, బాత్రూము పాడైపోయింది, చాలాసార్లు చెప్పినా కూడా రెంట్లు పెంచుతున్నారు కానీ రిపేర్ చేయించట్లేదు అని చెప్పేసి మేమే చేయించుకుని వాళ్ళకి మెసేజ్ పెడితే కోపం వచ్చేసి ఎందుకు మీదా ఇల్లు మాదా అని చెప్పేసి ఖాళీ చేసామన్నారని చెప్పాను కదా. అక్కడ మా పొరపాటు ఏం లేదు, వాళ్ళ ఇంటిని మేమే మంచిగా అన్ని పా మా వారైతే పాపం ఎక్కడో నాగోలు వెళ్ళి అవి బండలు తీసుకొచ్చి సిమెంట్ తీసుకొచ్చి మనిషిని తీసుకొచ్చి అన్నీ చేసి వాళ్ళకి అన్నీ చేసిస్తేనే వాళ్ళకి ఏదో ఈగో హర్ట్ అయ్యి మమ్మల్ని వెళ్ళిపోమన్నారు. ఇప్పుడు ఖాళీ చేసేవాళ్ళు అంటే మేము వెళ్తున్న ఇంట్లో ఖాళీ చేసేవాళ్ళు ఎందుకు ఖాళీ చేస్తున్నారు మీకు తెలుసా? నాకు ఇప్పుడే తెలిసింది. అదే బాత్రూమ్ అంటే ఇరగొట్టేశారంట వాళ్ళు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుని బాత్రూమ్ డోర్ ఇరగొట్టేశారంట. సో మరి రిపేర్ చేయించమన్నారో వీళ్ళు, లేదంటే మేము చేయించమని వాళ్ళన్నారు, ఏమైందో కానీ వాళ్ళే ఇరగొట్టేశారంట. వాళ్ళు వాళ్ళు కొట్టుకుని బాత్రూమ్ ఇరగొట్టేశారంట. దానికోసం ఇల్లు ఖాళీ అయిపోతుంది అన్నమాట. సేమ్ ఇన్సిడెంట్ అండి, ఒకేసారి జరిగినాయి మాకు వాళ్ళకు ఒకేసారి జరిగినాయి. వాళ్ళు వీళ్ళేమో మమ్మల్ని సండేనో మండేనో అనుకుంటా, అది సాటర్డే ఇల్లు ఖాళీ చేసామన్నారు. వాళ్ళని కూడా అదే టైం, వాళ్ళు కూడా అదే టైంలో ఖాళీ చేసామన్నారు. అంటే ఇక్కడ ఏంటి, మేము మంచి చేసినందుకు మేము వెళ్ళిపోయాం. అక్కడ ఒక రీజన్ ఉందిలేండి, పాపము అంత డోర్ అంటే మళ్ళీ కొత్త డోర్ కొనుక్కోవాలి కదా వాళ్ళు, అంతలాగా కొట్టేసుకుని డోర్లు ఎరగొట్టుకున్నంతలాగా ఏం కొట్టేసుకున్నారు ఏంటో పెద్ద గొడవ అయిందంట. వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అనమాట.
అయ్యేసరికి ఇంకా ఇల్లు ఖాళీ చేసామన్నారు. వాళ్ళు ఖాళీ చేసిన వెంటనే మేము వెళ్ళాం. ఇంకా కొన్ని సామాన్లు వాళ్ళు మోసుకుంటూనే ఉన్నారు మేము ఉండగానే. అంటే మేము చూడడానికి వెళ్ళినప్పుడు ఒక ఐదారు సామాన్లు ఇంకా రూమ్లోనే ఉన్నాయి, మోసుకుంటూ వెళ్తున్నారు. అంటే అప్పుడే ఖాళీ అయిందనమాట. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజంగా ఇది ఒక కోఇన్సిడెంట్ అండి. అంటే ఇంకా మేము మంచి దొరికే టైం ఉంది కాబట్టి ఇలాగా అయిందేమో అనుకున్నాను. మాకు మంచి చేశాను కాబట్టి మాకు మంచి ఇల్లు దొరికింది. అందరూ అన్నారనమాట, అక్కడంతా ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉంటుంది, మీకు మంచి దొరికింది, ఓనర్స్ కూడా చాలా మంచివారని. ఇంత మంచోళ్ళు ఉండి నాకు అప్పుడే డౌట్ వస్తుంది అనమాట, ఇలా మరీ మంచిగా ఉండి ఇల్లు ఎందుకు ఖాళీ చేశారని ఓ తెగ డౌట్లు వస్తూ ఉంటాయి నాకైతేని. ఇంత మంచి ఇల్లు ఎందుకు ఖాళీ చేశారు? మాకు తెలిసిన వాళ్ళు అక్కడ ఉన్నారనమాట. అంటే కాయగూరలకు వెళ్తూ ఉంటాను కదా, అమ్మాయి చెప్పిందనమాట ఇలాగ అయ్యింది అని. లేకపోతే ఇల్లు ఖాళీ అవ్వకపోను. ఏదైనా మనం మంచిగా అనుకోవాలి. ఇప్పుడు మా ఫ్రెండ్ది అండి ఇవి రెండు కూడాని, ఒక శారీ, రెండు వచ్చేసేమో నైటీసు టాప్ స్టిచెస్ వేయమన్నారు. అయితే ఈ శారీ వచ్చేసి బ్లౌజ్ పీస్ దీంట్లోనే ఉంచేసి పీకో ఫాల్ చేయించేసుకున్నారంట ఊర్లో. దీనివల్ల ఏమవుతుందంటే మనం కట్టుకునేటప్పుడు ఎల్లో కలర్ అనేది బాగా బయట కనిపించేస్తుంది అనమాట. ఎల్లో కలర్ అనేది బ్లౌజ్ వచ్చింది వీళ్ళకి. సో ఆ బ్లౌజ్ అనేది బయట కనిపించేస్తుంది. కొంచెం కట్ చేసేసి ఒక ఫోల్డింగ్ చేసి కుట్టే కుమారి అన్నారు. సో ఆ ఫోల్డింగ్ చేసేసి కుట్టేశాను అనమాట. తర్వాత నైటీస్ కూడా టాప్ స్టిచెస్ అన్నీ కూడాని అన్నీ కూడా టాప్ స్టిచెస్ అయితే వేసేసాను. యాక్చువల్గా ఇలాంటి ఆల్టరేషన్ ఒప్పుకోను, కానీ మన బాగా దగ్గర వాళ్ళే, అంటే కస్టమర్ అనే కన్నా ఒక ఫ్రెండ్ అని చెప్పుకుంటే బాగుంటుంది. కస్టమర్స్ నేను ఫ్రెండ్స్గానే చూస్తానండి, అలాంటి వాళ్ళకే కుడతాను నేను, అందరికీ కుట్టను. అర్థమైంది కదా నేనేం చెప్తున్నానో. నాకు నచ్చిన వాళ్ళకే కుడతాను, నచ్చని వాళ్ళకి అస్సలు అంటే అస్సలు కుట్టను. అంతా ఇంకో రెండు అవే నైటీస్ అన్నమాట. అసలు నైటీస్ కానీ ఆల్టరేషన్స్ కానీ అవన్నీ అస్సలు చేయను అనమాట. కానీ మనకి ఫ్రెండ్ లాగా మంచి సజెషన్స్ ఇస్తారు, ఏదైనా సరే బాగా మాట్లాడతారు, ఒక ఫ్రెండ్స్ లాగే ఉంటాము, అందుకనే నేను కుట్టానమాట. ఇంకొకరు వచ్చేసి చున్నీసు, వీళ్ళు కూడా బాగా దగ్గర వాళ్ళమాట, బాగా క్లోజు, అన్నీ కుట్టించుకుంటే చక్కగా డబ్బులు కూడా ఇది అదని ఏమనరు, బాగా ఇస్తారు. అయితే ఇదేంటంటే ఐదు చున్నీలు రెడీమేడ్లో కొనుక్కున్నారండి. అది మనకి అంచులు ఉంటాయి కదా, అంచులు అనేవి ఏంటంటే మొత్తం చూడండి కావాలని నిలబడ్డారు చూడండి మా వారు, ఇలాగే చేస్తారు తెలుసా, అప్పుడప్పుడు కావాలని అడ్డంగా నిలబడి కూర్చుంటారు. అయితే చున్నీలు ఏంటంటే మనకి ఇక్కడ ఉన్నాయి చూసారా, లాస్ట్కి ఎడ్జెస్కి అది చిరిగిపోయినాయి అంట వాళ్ళకి. అంటే బాల్స్ టైప్లో లేస్ వచ్చిందా, చిరిగిపోయిందంట, కొంచెం కుట్టేసి ఇవ్వు కుమారి, వాళ్ళు ఇప్పేసి ఇచ్చారులేండి. సో అవి కూడా కుట్టేశాను. కుట్టేసి మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకున్నాను. మొత్తానికి ఐదు చున్నీలు, ఒక్కొక్క దానికి ఒక ట్వంటీ రూపీసో థర్టీ రూపీసో, థర్టీ ఏం తీసుకోనిలేండి, ట్వంటీ రూపీస్ తీసుకుంటాను. కానీ అందరికీ కుట్టానండి, మళ్ళీ చెప్తున్నా, అందరికీ ఇలాంటి అస్సలు నాకు నా దగ్గర అయితే ఇలాంటివి అస్సలు కుట్టను. సో మనకి ఇలాంటి వాళ్ళకి తప్ప. ఇవి కూడా అయిపోయినాయి. వీళ్ళకి టాప్స్ కూడా ఉన్నాయి, టాప్స్ భలే ఉన్నాయండి. నాకు ఎంత ఇష్టమో తెలుసా ఇలాంటి టాప్స్ అవన్నీ కూడా మీకు చూపించాలన్నా. ఇప్పుడు నేను వచ్చేసి కొత్త ఇంటికి వెళ్తున్నాను అనమాట. కొన్ని సామాన్లు అక్కడ ఉన్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి తీసుకొచ్చేద్దామని కొత్త ఇంటికి వెళ్ళి అలాగే లాక్ కూడా వేయాలి కానీ లాక్ లేదు, కొత్తది తెస్తా అన్నారు ఈయన. ఇంకా నేను అక్కడికి వెళ్ళిపోయి వచ్చేసి ఈ టాప్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది ఇలా ఉందండి. హైట్ అమ్మాయి చాలా పొట్టిగా ఉంటుంది అనమాట, చాలా చిన్నగా ఉంటుంది. అందుకని చెప్పేసి హైట్ తగ్గించమన్నారు. హైట్ కూడా తగ్గించాను. ఇవన్నీ కూడా ఏం పనులంటే అసలు డబ్బులు కనిపించవన్నమాట. పని ఎక్కువ, ఇంట్రెస్ట్ కూడా ఉండదు తెలుసా. అన్ని ఆల్టరేషన్స్ అంటేనే ఒక చెత్త పని అనుకోవాలి. మనం మన కుట్టుకున్న తప్పు లేదండి, మనం మన కుట్టుకోవాల్సిందే, తప్పు కాదు కానీ మనం కుట్టుకోవాల్సిందే. కానీ వేరే వాళ్ళకి కుట్టాలంటేనే ఆల్టరేషన్స్ అంటేనే నాకు అస్సలు అంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. అయినా సరే ఇంకా మనకి రెగ్యులర్ కస్టమర్ అని చెప్పేసి ఒప్పుకున్నాను అనమాట. ఈ ఆల్టరేషన్స్ ఎలా చేసుకోవాలంటే మీరైనా చేసుకోవచ్చు, మీరు మీవైనా చేసేసుకోవచ్చు. హైటు ఎంత కావాలంత. అసలు నేను చెప్తున్నాను కదా, నాకు ఇంత ఇవన్నీ కుట్టేసరికి ఎంత చిరాకు వచ్చిందంటే దగ్గర దగ్గర రెండు రెండు గంటలు అయిపోయిందండి. అంటే మధ్యాహ్నం రెండు అయిపోయిందనమాట. భోజనం చేసి మధ్యలో గ్యాప్ తీసుకుని ఇంత కుట్టిన తర్వాత మొత్తం విసుగొచ్చేస్తుంది నాకు. ఇలాంటివి కుట్టిన తర్వాత నేను ఇంకేమి స్టార్ట్ చేయను. కానీ మన ఏమంటారు అది వర్క్ బ్లౌజు కుట్టేసుకున్నానులేండి. వర్క్ బ్లౌజ్ అయితే ఎంత అసలు విసిగే రాలేదండి, అంత సింపుల్గా కుట్టేసుకున్నాను. ఇలా ఇలాంటివి అయితే నాకు విసుగొస్తాయి. హైట్లో అడ్జస్ట్ చేయడాలు ఇవన్నీ కూడా పెద్ద తలనొప్పి, ఎంత అడగాలో కూడా తెలీదు, ఎందుకంటే టైం టేకింగ్. ఇవన్నీ కుట్టేలోపు నేను మూడు బ్లౌజులు కుడతాను. కనీసం ఒక రెండు వందల ముప్పై రూపాయలు వేసుకున్న ఒక బ్లౌజ్కి మొత్తానికి మనకి ఎన్న మూడు బ్లౌజులు అనుకోండి, రెండు వందల ముప్పై మూడు బ్లౌజులు ఎంత అయింది, ఆరు వందల తొంభై రూపాయలు అయింది. అంటే ఇప్పుడు ఇవి ఇవి ఆల్టరేషన్ చేసినందుకు ఆరు వందల తొంభై రూపాయలు ఇస్తారా? ఇవ్వరు. ఎందుకంటే ఆల్టరేషన్ అంటే ఆల్టరేషనే. సో అందుకనే నేను ఆల్టరేషన్స్ ఒప్పుకోను అనమాట. ఇవన్నీ కూడా మనం కుట్టే టైంలో మూడు బ్లౌజులు కుట్టేయచ్చు. నేనైతే లెవెన్కి స్టార్ట్ చేశానండి కరెక్ట్గా. మధ్యలో ఇంటికి వెళ్ళి వచ్చాను కదా, మధ్యలో మళ్ళీ భోజనం చేశాను. ఇవన్నీ అయ్యేసరికి కనీసం ఒక రెండు బ్లౌజులు కుట్టుకున్నా నాకైతే ఈజీగా ఐదు వందలు వచ్చేస్తుంది. కానీ దీనికి ఒక రెండు వందలైనా అడగలేం, అలా ఉంటుంది. సో నేనైతే ప్యాంట్ కూడా హైట్ అడ్జస్ట్మెంట్ చేయించుకున్నారు ఇవి. అంటే మొత్తం కూడా షార్ట్స్ షార్ట్గా ఉంటారనమాట వాళ్ళు, అందుకని. కానీ మన దగ్గరే కుట్టించుకుంటారండి పాపం. అసలు స్పాట్ క్యాష్లు ఇచ్చేస్తారు డబ్బు. ఇప్పుడు లేవు అప్పుడు లేవు అని అన్నారు. అయితే మొన్న ఒక ఆవిడ తెలిసిన ఆవిడే అనమాట, లైనింగ్కి డబ్బులు ఇమ్మంటే నువ్వు పెట్టక్క మళ్ళీ నేను ఇస్తాలే అన్నది. అలాగే నేనే తెచ్చానండి. ఆ లైనింగ్కి డబ్బులు ఇవ్వనే లేదు. మళ్ళీ వస్తానని చెప్పింది. ఆరు నెలలు అయింది ఇప్పటికి. యాభై రూపాయలు అలా ఉంటుందన్నమాట. ఇంట్లో కుట్టే వాళ్ళ పరిస్థితి ఏంటంటే సరిగ్గా డబ్బులు ఇవ్వరు. నేను అంత గట్టిగా అడగను కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే నాలాంటి మొహమాట ఉన్న వాళ్ళకి అస్సలు సెట్ కాదు. అందుకనే కుట్టను అనకుండా, అదే డబ్బులు అడగకుండా డబ్బులు ఇమ్మని అంటాను, ఇవ్వలేదనుకోండి ఇలాగే సతాయిస్తే నెక్స్ట్ టైం కుట్టను అనమాట. ఇంకా ఇంకా ఏదో ఒక రీజన్ చెప్పేసి పక్కన వదిలేస్తాను వాళ్ళని. అయిపోయిందండి ఆల్టరేషన్ కూడా. చూసారా ఎంత షార్ట్గా అయిందో. కింద కట్ చేసాను. కట్ చేసేసి హ్యాండ్స్కి అయితే కటింగ్ కటింగ్ లేదు, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఎందుకో ఇంత దలసరిగా ఉంది మొత్తం కూడా. అసలు నాకు నచ్చలేదు ఈ డ్రెస్, మరీ ఎక్కువ ఓవర్గా ఉందన్నమాట. తర్వాత ఇంకొక ఇంకొక టాప్ ఉందండి, అది కూడా చూపిస్తాను. భలే ఉంది ఆ టాప్ అయితేని, నాకు భలే నచ్చింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే ఇది. అంటే త్రీ సెట్ కుర్తీ, అంటే చున్నీ వచ్చింది, ప్యాంట్ వచ్చింది, టాప్ వచ్చింది. ఇది కూడా హైట్ అడ్జస్ట్మెంటే, ఇంత హైట్ అమ్మాయి ఉండదు. ఇదైతే భలే ఉంది, నాకు కరెక్ట్గా సరిపోయింది. మెసేజ్ పెట్టి మరి అడిగాను ఎంత సిస్టర్ అంటే పదిహేను వందలు అక్క, మూడు సెట్ ప్యాంటు చున్నీది కదా. కానీ ఫ్రంట్ పార్ట్లో ఓవర్గా ఉంది డిజైను, అంటే మగ్గం వర్క్ కాదు, మామూలుగా జరీతో వర్క్ చేసిందే. ఇది కూడా ఆల్టరేషన్ అయిపోయిందిలేండి. ఇవన్నీ చేయడానికే ఒక రోజు పట్టేసిందండి బాబోయ్, ఎంత చిరాకు వచ్చేసిందో. కానీ ఇది కట్ చేయాలంటే మనసు ఒప్పలేదు తెలుసు నాకు నిజం చెప్పాలంటే. అబ్బా ఇంత బాగుంది కట్ చేయాలా కట్ చేయాలని. మంచిగా నాకైతే భలే సెట్ అయింది కలర్ కానీ. ఇలాంటి లాంగ్ డ్రెస్సెస్ నాకు బాగా సెట్ అవుతాయి. కట్ చేసినప్పుడు అయితే నా ప్రాణం అస్సలు ఒప్పుకోలేదండి, అబ్బా కట్ చేయాలా కట్ చేయాలని. అయితే కింద ఉన్న డిజైన్ పైకి ఫోల్డ్ చేసి కుట్టాను, వెనకాల కట్ చేశాను అనమాట. ఎంతైనా ఇంత మంచి డ్రెస్ కట్ చేయాలంటే మనసు ఒప్పలేదు, కానీ అమ్మాయికి భలే సెట్ అయింది. వచ్చి తీసుకెళ్ళిందిలేండి, టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాను అన్నిటికీ. బాగా ఇస్తుంది పాపం. ఇప్పుడు ఒకటి పావు అయింది కదా, కరెక్ట్గా ఇదే టైంలో మనకి కొరియర్ వచ్చిందనమాట. అంటే మ్యాట్స్ వరల్డ్ నుంచి కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే బుక్ చేశాను. అసలు భలే ఉంటాయండి వాళ్ళ దగ్గర, టైలరింగ్ చేసే వాళ్ళకి కానీ మనం కుట్టుకునే వాళ్ళకైనా కానీ ఎంత బాగుంటాయంటే క్వాలిటీ అయినా సరే రేట్ అయినా సరే. వంద రూపాయలకి నూట ఇరవై రూపాయలకి ఐదు మీటర్లు అండి, కట్ పీసెస్ అనమాట. నాలుగున్నర ఉండొచ్చు, ఐదు ఉండొచ్చు. అయితే నేనైతే ఒక నాలుగు బుక్ చేసేసుకున్నాను. ఈ కలర్ బాగుంది కదా, ఈ ఫ్రాకులు కుట్టుకోవడానికి డైలీ వేర్కి ఎప్పటికైనా. ఇవన్నీ ఇంకో మా ఆయన లేరు కాబట్టి సరిపోయింది, అయితే తిట్టేస్తారు ఎన్ని బుక్ చేసుకుంటావు ఎన్ని బుక్ చేసుకుంటావు అని. ఈ శారీ అనమాట టూ ఫార్టీ రూపీసు. ఈ కట్ పీసెస్ ఏమో నాలుగున్నర ఐదు మీటర్లు అలా ఉంటుంది. ఒక్కొక్కటి వన్ ట్వంటీ హండ్రెడ్ అలా ఉంటాయి అన్నమాట. చాలా తక్కువ. ఈ శారీ అయితే బాగానే ఉంది, డబుల్ షేడ్ వచ్చింది. ఇదిగోండి ఇది కూడా, ఇదైతే భలే ఉందండి, నాకు బాగా నచ్చేసింది. సో అయిపోయిందండి. ఇవన్నీ కూడా నేను మళ్ళీ లోపల పెట్టేసి ఇప్పుడు మళ్ళీ వీడియో తీయాలన్నమాట. ఇవి తీసుకున్నానని షార్ట్ వీడియోలో చెప్తాను. ఇవన్నీ ప్యాక్ చేసేసుకుని పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇదొకటి ఎలా ఉందో అలా ప్యాక్ చేసుకుని మళ్ళీ నేను తీసుకున్నాను, ఇవి చాలా బాగున్నాయని మన షార్ట్లో అప్లోడ్ చేస్తే ఎవరైనా తీసుకుంటారనమాట. వాళ్ళు కూడా పాపం కొంచెం తక్కువ రేటుకి దొరికినట్టు ఉంటుంది కదా. నేనైతే ఓపెన్గా చెప్పేస్తానండి ఎంత కాస్ట్ తీసుకున్నానో, వాళ్ళు కూడా అంతే కాస్ట్ తీసుకోమని చెప్తాను. నాకైతే వన్ ట్వంటీ వన్ థర్టీ అలా పడింది ఒక్కొక్క ఐదు ఐదు మీటర్లు. శారీ ఒకటే two forty two twenty nine పడింది అనమాట.
సో పెట్టేసాను లోపల. స్కూల్కి అయితే వెళ్ళిపోయానండి. స్కూల్కి వెళ్ళిపోయి పిల్లల్ని తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి వాళ్ళకి ఎగ్జామ్స్ అండి, ఎగ్జామ్స్ చదివిస్తున్నాను అనమాట. లోపల పెద్దోడు ఉన్నాడు బెడ్రూమ్లో, ఎందుకంటే వాడు గట్టిగా చదువుతాడు నాలాగే. నేను కూడా అలాగే చిన్నప్పుడు గట్టిగా చదివేదాన్ని, అప్పుడే బ్రెయిన్ ఎక్కుతుందని అదొక పిచ్చి నమ్మకం అనమాట. పక్కన వాళ్ళు కూడా పారిపోయేవాళ్ళు. ఇంకొస్తున్నాడు చూడండి మెల్లగా, అయిపోయిందమ్మా అని. తెలుగు మ్యాథ్స్ అనమాట. అయిపోయిందని కానీ నేను వదలనండి, నేను మళ్ళీ అడుగుతానమాట క్వశ్చన్స్ అన్నీ చెప్పేసాను. బాగా చదువుతాడు ఈయన కూడా బాగా చదువుతాడు, కానీ అల్లరి ఎక్కువ చిన్న ఆయన. ఒక హోంవర్క్ ఉంది, ఇద్దరిని ఖచ్చితంగా చదివించాలండి ఒక వన్ అవర్ అయినా, లేదంటే పాపం ప్రెషర్ మొత్తం కూడా ట్యూషన్లో పడిపోతుంది. వాళ్ళ దగ్గర వదలాల్సింది వాళ్ళ దగ్గర వదిలేస్తాను, నా దగ్గర చదవాల్సింది నా దగ్గర చదువుతారనమాట. అందరు అడుగుతున్నారు ట్యూషన్కి పంపిస్తున్నావు కదా మళ్ళీ ఎందుకు చదివిస్తాను, నాకు నేను చేయాల్సిందల్లా చేస్తాను ఒక వన్ అవర్ అయినా, ఆ తర్వాత మిగతాదంతా వాళ్ళు ట్యూషన్ టీచర్ చూసుకుంటారు. బాగా చెప్తుంది అమ్మాయి కూడా. మొన్న షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను, నాకు శారీస్ ఇచ్చింది ఒక మూడు నాలుగు శారీస్, అవన్నీ మీషోలో బుక్ చేసుకునేమాట. అవన్నీ కూడా రివ్యూస్ కూడా ఇచ్చాను, బాగున్నాయిలేండి. త్రీ ఫిఫ్టీ అయినా కూడా క్వాలిటీ బాగుంది. ఇంకా వీళ్ళని చదివించేసి వీళ్ళని డ్రాప్ చేసి అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళాను అనమాట. ఎందుకంటే లాక్ వేసి రావాలి కదా, కొన్ని కొన్ని పెట్టేసుకుని లోపల టైలరింగ్ సంబంధించినవి దారాలు అవన్నీ పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. చూడాలి మళ్ళీ ఎవరైనా వస్తారేమో అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా నేను అయితే మండే నుంచి అయితే మొత్తం క్లోజ్ అండి, ఇంకా నేనేం తీసుకోను, తీసుకోవట్లేదు. ఇవ్వాల్సినవి ఉన్నాయన్నమాట, అవి ఇచ్చేస్తాను. హౌస్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత అందరికీ చెప్తే అక్కడికి వచ్చే వాళ్ళు వస్తారు. మ్యాక్సిమం వస్తాం వస్తాం అంటున్నారు, ఎందుకంటే వచ్చే దారే అనమాట, మరీ దూరం ఏం కాదు. ఇంకా వీళ్ళని చదివించేసిన తర్వాత ఇంకా నాకు బ్లౌజ్ ఉందండి, వర్క్ బ్లౌజ్, అది కట్ చేసి పెట్టుకున్నాను కదా, సగం వరకు కుట్టేశాను, మిగతాయి కుట్టాలి. ఇప్పుడు పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంకా మిగతాది కుడతాను, లేదంటే వీళ్ళు బయట ఆడుకుంటూ ఉంటారు. ఐదు గంటల వరకే చదివిస్తానండి, కొంచెమైనా ఆడుకోవాలి కదా వాళ్ళు. వచ్చిన తర్వాత ఏదో ఒకటి తినిపించేస్తాను, తినిపించిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు చదివిస్తాను ఐదు గంటల వరకే. మళ్ళీ ఐదున్నరకు ట్యూషన్ కదా, ఒక అరగంట సేపు వదిలేస్తాను బయట ఆడుకోండి అని, లేదంటే మొత్తం ప్రెషర్ పడిపోతుంది పాపం. ఇంకా అన్నీ బాగానే చెప్పేశాడండి మా చిన్నోడు, పెద్దోడు కూడా బాగానే చెప్పాడు. తెలుగు అనమాట, తెలుగు మ్యాథ్స్. మ్యాథ్స్ చదవం కదా, ప్రాక్టీస్ చేస్తాం కదా, ట్యూషన్లో ప్రాక్టీస్ చేయించమన్నాను. అదే ప్రాక్టీస్ చెయ్యి, నేను తెలుగు చెప్తానని చెప్పాను. కెమెరా ఆఫ్ చేయమని చెప్పాను అనమాట. ఇప్పటికే చాలాసేపు ఆన్ చేసాం, కెమెరా ఆఫ్ చేయమంటే మా వాడు ఆఫ్ చేస్తున్నాడు. ఇంకా అంతలోపు బ్లౌజ్ అయితే కుట్టేశాను, భలే వచ్చిందండి నిజంగా. ఎంత తొందరగా కుట్టేసాను తెలుసా, ఆ ఆల్టరేషన్స్ అన్నీ చేసేసరికి సరిపోయింది నాకు. నాకైతే విసుగొచ్చింది, కానీ అయినా సరే చాలా బాగా కుట్టాను. కట్ వర్క్ కానీ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. చిన్న సైజు బ్లౌజ్ నాదైతే ఇట్టే అయిపోతుంది నాకు, పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మీరు చెప్పారు కదా నేను చెప్పినప్పుడు ఇవేంటి వెనకాల బుటాస్లాగా ఇచ్చారు ఏంటి అనేది, అది మీరు హ్యాంగింగ్స్ అన్నారు కదా, హ్యాంగింగ్స్ కుట్టాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను పిల్లల్ని ట్యూషన్ తీసుకెళ్తున్నానండి. ఇంకా తాళం వేసి వచ్చేద్దామని చెప్పేసి మీకు చూపిస్తాను ఏమి ఇరిగిపోయిందో. ఇది ఇది బెడ్రూమ్ అనమాట, కొత్త తెచ్చారు పాపం. ఇదండి, ఇదిగో ఓపెన్ ఉంది చూసారా, ఇరిగిపోయింది ఇక్కడ. ఇరిగిపోలేదు, ఇరగొట్టేశారు వాళ్ళు వాళ్ళు కొట్టుకుని. ఏం మరి ఏం జరిగిందో మొత్తం మీద అంతలాగా ఎలా కొట్టేసుకున్నా నాకు అర్థం కాదు. పాపం ఖాళీ చేసేమన్నారంటే ఒక అర్థం ఉందండి, మమ్మల్ని ఖాళీ చేసేయమంటానికి ఒక అర్థం లేదు, అర్థం లేదు. ఏదో మీ ఇల్లు అనుకున్నావా అలా నేనేం చేశానని నాకు అప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది. బండలే కదా పెట్టాం, ఏమన్నా అమ్మేసుకున్నాం ఇల్లుని, ఏంటో వింత వింత మనుషులు. అయితే నిన్న చెప్పాను కదా నెయ్యి కోసం వెన్న తయారు చేశానని, ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టాను కదా, తీసేసి రెండు మూడు సార్లు కడిగేసాను అనమాట. మంచిగా వచ్చింది, ఎంతంటే ఒక పెద్ద గ్లాసు అంత నెయ్యి వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేయటం అంటే కొంచెం ఓపిక ఉండాలండి, ఇవన్నీ కడుక్కోవాలి కదా మళ్ళీని. నేనైతే ఇలాంటి విషయాలు కొంచెం ఓపికతోనే చేసుకుంటాను, ఎందుకంటే బయట అసలు టేస్ట్ బాగోదు. మొన్న సున్నుండలు చేశాను కదా ఇదే నెయ్యితోటి, ఏమన్నా టేస్ట్ వచ్చింది అసలు. పెట్టిన వాళ్ళందరూ అబ్బా ఇంత బాగుంది ఇంత బాగుందని, అంత నెయ్యిలోనే ఉంది, ఇంకేమీ లేదు. ఇంక ఇంత వచ్చింది కదా, దీంట్లో సగం వరకు అయితే నెయ్యి వస్తుందండి. వెన్న ఇంత ఉంది కదా, నెయ్యి మాత్రం సగం వస్తుంది. అదంతా కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. రైస్ నేను అనుకున్నట్టే పచ్చిగానే ఉన్నాయి బియ్యము. కొత్త వాళ్ళ దగ్గర తెచ్చారంట, ఎప్పుడు తెచ్చే వాళ్ళ దగ్గర కాకుండా కొత్తగా. కొంచెం తింటుంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది మరి, కానీ అన్నం ఎక్కువ అవుతుంది, లావుగా ఉన్నాయన్నమాట. అందుకని ఒక గ్లాసులు వేస్తే మాకు నలుగురికి కరెక్ట్గా సరిపోయేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంక ఎక్కువ అయిపోయింది. నేనైతే అప్పడాలు వేపుతున్నానండి, నైట్ అనమాట ఇది. మా వారిని ఏం చెప్పానంటే ఏమన్నా సాంబార్ తీసుకొచ్చేయండి అప్పడాలు వేపుతానంటే సాంబార్ తీసుకొచ్చారు బయట నుంచి. మండే నైట్ వ్లాగ్ అనమాట ఇది. మండే రోజుని ఇంకా ఇంటికి వచ్చి కూరగాయలు తీసుకొచ్చి అవన్నీ సర్దుకునేసరికి ఎనిమిది అయిపోతుందండి. ఎందుకంటే మార్కెట్ స్టార్ట్ అయ్యేదే ఆరు గంటలకు స్టార్ట్ అవుతాయి, ఐదున్నరకి వెళ్ళామనుకోండి రేట్లు ఎక్కువ ఉంటాయన్నమాట. ఆ టైంలో నేను ఇంకా కూర చేయాలంటే పొద్దున్న చేసిన కర్రీ అని ఉండాలి, లేదంటే ఐదు గంటలకైనా నేను స్టార్ట్ చేయాలి. ఐదు గంటలకు స్టార్ట్ చేయాలంటే మళ్ళీ మనకి ఎడిటింగ్లు అవన్నీ ఉంటాయి కదా. సో మండే ఖచ్చితంగా ఒక్కసారైనా బయట నుంచి అయితే వస్తుంది. నేనే కాదు అక్కడ చాలామంది ఆడవాళ్ళు ఉన్నారులేండి. నేను తెగ ఫీల్ అయిపోయేదాన్ని ముందు, నేనేనేమో లేడీస్ని అందరూ నన్ను ఏమనుకుంటారు, లేడీ అయ్యి ఉండి ఎందుకు బయట కొంటుంది అనుకుంటారు అనుకునేదాన్ని. కానీ బయట మనతో పాటు మన ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. సో ఇంకా అప్పడాలు వేపేసాను, నాకు ఫేవరెట్ ఇవి. మా వారి కోసం ఏమో అని పచ్చి అదే మనకి మజ్జిగలో వేసిన ఉంటాయి కదా పచ్చిమిరపకాయలు అవి.
ఇంక ఇవి ఒక పది దాకా వేపాను. పిల్లలకి బాగా ఇష్టంగా తింటారులేండి. నేను నేను తిన్నా పిల్లలు కూడా తింటారు ఇష్టంగానే. వేడి వేడిగున్నప్పుడు వేపితేనే బాగా పొంగుతాయండి, లేదంటే గట్టిగా ఉంటాయన్నమాట. ఇంకా వేరే కూడా ఉన్నాయిలేండి, బియ్యం పిండితో చేసినవి అప్పడాలు, వడియాలు అవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఎందుకు ఇవే ఇష్టం నాకు. ఇంగోండి ఇవి వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఇవన్నీ ఊరి నుంచి వస్తాయి. అప్పడాలు ఒకటే డీమార్ట్లో తీసుకుంటాను. ఇవి వచ్చేసి దీని ఏదంటారు, గుమ్మడికాయ వడియాలు. ఇవి ఇవి రెండే రెండు చెప్తానండి. రెండు రెండు తింటే సరిపోతుంది, ఎక్కువ కూడా తినలేము అది. కానీ భలే ఉంటుందండి, చాలా పెద్ద ప్రాసెస్ అంట. ఇవన్నీ కూడా మా అత్తయ్య గారే చేసి పంపిస్తారు, నేనేం చేయను. ఇక్కడ ఎక్కడ ఉంటుంది ఎండ, చేద్దామన్న పైకి వెళ్ళాలి, అయినా అంత పెద్ద ప్రాసెస్ వాళ్ళే చేసి పంపిస్తారనమాట. మనకేమో ఖాళీ కూడా ఉండదు కదా చేద్దామన్న, ఈ పిల్లలతోటి, ఈ స్టిచ్చింగ్ తోటి, యూట్యూబ్ తోటే సరిపోతుంది. ఇంకా వాళ్ళు కొంచెం ఖాళీగానే ఉంటారు, ఏ పని చేయరు. ఇంక ఇది అయిపోయేలోపు ఇంకా నెయ్యి కూడా అయిపోతుందండి. ఇంకా నెయ్యి అయిపోయినా కూడా వడగట్టలేదనమాట. అంటే పొద్దున్న లేసి వడగట్టుకొచ్చేలే వేడిగా ఉంది కదా అని. ఇంత అయిందండి నెయ్యి, ఒక గ్లాస్ అంత అయింది, పక్కన పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకో కొంచెం వేడి చేసేసి వడగట్టేసాను అనమాట. ఇడ్లీలు వేసానండి మార్నింగ్. నేను చెప్పాను కదా ముందు రోజు తెచ్చేసుకున్నానని పిండి. నేను రెండే రెండు రేకులు వేసాను, ఎందుకంటే అన్నం ఎక్కువైందనమాట. ఒక గ్లాసుడే వేసాను, బియ్యం ఎక్కువైపోయింది. ఈయనేమో ఇడ్లీలు తెచ్చుకున్నారు, ఇడ్లీ తినాలందని. అదేంటి నాతో చెప్పకుండా ఎందుకు తెచ్చుకున్నారు, ఇడ్లీ పిండి తెచ్చాను నేను వేసేదాన్ని కదా అని. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే ఇడ్లీలు వేసాను, అన్నం ఉండిపోయింది, టమాటా రైస్ చేశాను అనమాట. పిల్లలు ఇష్టంగా తింటారు టమాటా రైస్. ఇంకా రెండే రెండు రేకులు వేసానండి. నాకు ఎలాగో హెల్తీ ఫుడ్ ఉంటుంది కదా, అది ఇది కవర్ చేద్దాం. నాకు అసలు పాడేయాలంటే మనసు ఒప్పదు. అయిపోయింది, ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, రేపు మళ్ళీ ఇంకొకసారి ఇడ్లీలు వేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పులవకుండా ఉంటుంది, లేదంటే పులిసిపోతుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి టమాటాలు ఒక నాలుగైదు తెచ్చుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు నెయ్యి ఇక్కడ వరకు వచ్చింది కదా, అంటే ఫుల్గా ఉండేది. మొన్న అవి చేస్తాను కదా పా అది సున్నుండలు, అందుకని అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇంకో దీన్ని ఇందులోకి ఇలా వేసేసి అడుగంటిని చూసారా, అది చాలా ఈజీగానే వచ్చేస్తుందిలేండి, ఎక్కువ టైం ఏం పట్టదు. కానీ ఇవన్నీ తోముకుంటానికే టైం పడుతుంది మెయిన్ వచ్చేసి, అర్థమైందా? అసలు మనం తయారు చేయటము ఇవన్నీ తోముకుంటమే పెద్ద ప్రాసెస్ అనమాట. ఇవన్నీ ప్రాసెస్ చేయలేక చాలామంది ఇంకా నెయ్యి తయారు చేయరు, కానీ నాకు అలవాటు అయిపోయిందిలేండి. ఇప్పుడు కడాయి పెట్టేశాను, దీంట్లో ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి ఇంకా ఒక నాలుగు టమాటాలు నాలుగు టమాటాలు కూడా వేసేసి టమాటా కర్రీ అనేది సపరేట్గా తీసేసాను. ఈయన మళ్ళీ టమాటా రైస్ నచ్చదనమాట. అంటే తింటారు కానీ నైట్ది కదా, నైట్ రైస్తో చేస్తున్నాను కదా, అందుకని కర్రీ సపరేట్గా చేస్తాను అనమాట. కర్రీ సపరేట్గా చేస్తే అన్నంలో మళ్ళీ ఇప్పుడు వండిన అన్నంలోకి తినొచ్చు. అదే నేను మొత్తం కూడా టమాటా రైస్ చేశాను అనుకోండి, పాడైపోతుంది. ఈ టమాటాలు అయితే ఇలా కట్ చేసాను. మధ్యలోది గట్టిగా ఉంటుందిగా తీసేసుకోవాలి, లేదంటే మగ్గదు. ఇలాగా ఎక్కువ మట్టుకి అన్నము వేస్ట్ అవ్వకుండా టమాటా రైసు, లేదంటే కొంచెం పుల్లగా ఉండేవి. అంటే టమాటా రైసులో నిమ్మకాయ కలుపుతాను నేను, పాడవకుండా ఉంటుంది తొందరగా. మనం పొద్దున కొంచెం మిగిలినా కూడా ఒక లెవెన్ ఓ క్లాక్ అలా అయినా తినొచ్చు అనమాట. కేజీ అరవై రూపాయలు అండి. మరి ఏం చేయాలి, ఏంటక్క మరి ఇంత పిసినారుగా చేస్తున్నావు ఏంటి అనుకుంటారేమో. కేజీ అరవై రూపాయలు బియ్యం ఎలా పాడేయాలి చెప్పండి. వండితే వండలేదంటారు ఈయన, వం వండితే రారు. మాకు నైట్ ఇదే ప్రాబ్లం అండి, మా ఇద్దరికి ఇదే ఇక్కడే వస్తుంది. నైట్ టైంలో అన్నీ వండితే ఆ రోజు రారనమాట. నాకు వర్క్ ఉంది, నేను రావట్లేదు, నేను తినేస్తాను అక్కడే అంటారు ఆఫీస్లోనే. తీరా ఏదో ఇంట్లో ఉన్నాయి కదా దాంతో అడ్జస్ట్ అయిపోదాం అనుకుంటే అప్పుడు వస్తారు. అప్పుడు అన్నీ వండమంటే నేను ఇంకేం వండుతాను చెప్పండి. మాకు మెయిన్ ఇదే ప్రాబ్లము నైట్ టైంలో. జీలకర్ర కూడా వేసేసాను, ఆవాలు జీలకర్ర. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసాను. కరివేపాకు వేస్తుంటే మీద పడిపోతుంది మొత్తం కూడాని, ఆయిల్ అంతా కూడా చలా చెదురైపోతుంది అనమాట. అందుకని నేను ఏం చేశానంటే దాని మీద మూత పెట్టేసుకుని, మూత పెట్టి ఇలాగ మూత మూసాను అనమాట. కొంతవరకు సేవ్ అవుతాం కదా. తర్వాత ఇలా వేసేసి మళ్ళీ మూత పెట్టేసా, భయపడినట్టు అయిపోయింది. ఇంకా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసాను. అంతా ఇలా మూత పెట్టేస్తేనే బాగుంటుంది, లేదంటే మొత్తం అంతా కూడా. ఇది గ్లాసుది స్టవ్ వాడకూడదు అంటున్నారండి. ఇది ఎయిట్ ఇయర్స్ నుంచి వాడుతున్నాం అనుకోండి. మరి ఇంక ఇప్పుడు ఇప్పుడు మార్చాలంటే కష్టం కదా, పగిలిపోతున్నాయండి కదా గ్యాస్వి. చాలా నేను కూడా చూసానులేండి, పగిలిపోతున్నాయి. ఇంకా మగ్గ పెట్టేసిన తర్వాత ఇంకో చూడండి ఇప్పుడు బాగా మగ్గిపోతుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా మ్యాష్ చేసేయాలి మనం. మ్యాష్ చేస్తే గొజ్జులాగా అయిపోతుంది, కర్రీలా చేసేసుకోవాలి. చేసుకుని ఇంకా నేను పక్కనైతే కొంచెం తీసి పెట్టేశాను, మిగతాదంతా కూడా ఇంకా రైస్ కలిపేసాను, నైట్ రైస్. బాగా ఇలా మ్యాష్ చేసేసుకుంటే టమాటా చారు కూడా చాలా బాగుంటుందండి. ఈసారి చేసినప్పుడు క్లియర్గా వీడియో తీస్తాను. నాకు వచ్చినవి అయితే క్లియర్గా చెప్తాను, రానివైతే మాత్రం నాకు రాదని చెప్పేస్తాను. మనం అంతా కుకింగ్ వీడియోస్ అంత పర్ఫెక్ట్ ఏం కాదు.
చిన్న స్టవ్ మీద పెట్టాను, పెద్ద మీద పెద్ద దాని మీద పెడితే మనకి ఏమవుతుందంటే మాడిపోతుంది అనమాట, మగ్గదు. మొత్తం మ్యాష్ అయిపోయింది చూసారా. ఇప్పుడు కారం వేసామనుకోండి ఇంకా బాగుంటుంది. కారం వేసుకుని మగ్గబెట్టేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి. టమాటా రైస్ ఇలా సింపుల్గా చేసేసుకుంటే నైట్ అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు కారం వేసేస్తాను. కారం వేసి బాగా మగ్గిపోవాలి. కొంచెం టైము టైం అంటే మరి ఎక్కువ టైం పట్టదు, కొంచెమే టైం పడుతుంది. ఇప్పుడు రైస్ అంతా వేస్తా. రైస్ పొడి పొడిగా లేదండి, చెప్పాను కదా లావుగా ఉంది, మనకి కొంచెం క్వాలిటీ మిస్ అయిందనమాట. మళ్ళీ వెనక్కి ఇచ్చేయమంటే వద్దులే, ఫస్ట్ టైం తెచ్చాను వాళ్ళ దగ్గర, మళ్ళీ బాధపడతారు వెనక్కి ఇస్తే అని చెప్పేసి ఈయన ఇవ్వనన్నారు. ఇంకా రైస్ కలిపేసి ఇంకా మేమైతే ఇదే టిఫిన్లోకి ఇదే తినేసాం అందరం. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే మాత్రం. ఒక గిన్నెలోకి తీసేస్తాను కొంచెం, మధ్యాహ్నం రైస్లోకి బాగుంటుంది. ఇది నిలవగా ఉంటుందండి, ఒక రెండు రోజులు ఉంటుంది. ఆయిల్ ఆయిల్తోనే కదా మొత్తం, మనం ఎక్కడ కూడా వాటర్ యూస్ చేయలేదు కాబట్టి. తర్వాత వచ్చేసి ఇంక ఈ రైస్ అంతా వేసాను. ఇదివరకు భలే ఉండేది ఆ రైస్ అయితే సన్నగా, కానీ ఇదే మంచిదేమో లేండి. అరవై రూపాయలు అంటే ఇది కేజీ బియ్యం. కొంచెం ఉప్పు వేసానండి నేను, మళ్ళీ అన్నం కలిపిన తర్వాత ఉప్పు వేయలేదు కదా, మళ్ళీ ఉప్పు వేసేసి ఒక నిమ్మకాయ పిండేసాను అనమాట. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం కూడా అంతే చూడండి.
ఇలా అంతా కూడా బాగా కలిపేసుకుని ఇంకా మూత పెట్టేయడమే. ఒక నిమ్మకాయ చెక్క పిండాను, పెద్ద నిమ్మకాయ చెక్క. ఇంకా ఇడ్లీలు కూడా అయిపోయినాయి. ఇంకా పిల్లలు కూడా తినేసారనమాట. తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత చెప్పాను కదా ఇల్లంతా క్లీన్ చేసుకుంటారు, అవి కుట్టడాలు, ఒక బ్లౌజ్ కుట్టడాలు. ఆ బ్లౌజ్ అయితే హైలైట్ అనమాట. ఎంత తొందరగా అయిపోయిందో నాకే తెలియదు. చిన్న సైజ్ అండి, బాగా చిన్న సైజు బ్లౌజ్ నాది. అసలు పైగా మంది కాబట్టి ఇంకా ఇంకా కళ్ళు మూసుకుని కుట్టేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.